శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మరో శ్లోకం. ఎందుకంటే కృష్ణ భగవానుడు చెప్పినవి చాలా ముఖ్యం కాబట్టి. ఇవి తెలుసుకోకుండా మనం కర్మలు చేస్తే నష్టపోయేది మనమే. మనం అనుకుంటాం చాలా చాలా గొప్ప పనులు చేస్తున్నాం, కానీ అంతటి గొప్పవాళ్ళు చెప్పింది అర్థం చేసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టు నచ్చినట్టు చేస్తే మనం అనుకున్నట్టు ఫలితం రాదు, నష్టపోవాల్సి ఉంటుంది. ఇంచేత తెలుసుకోవాలి. నాలుగో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం. కర్మణ్య కర్మణీయ వశ్యేదే కర్మణి చ కర్మయ న బుద్ధిమాన్ మనుష్యేషు న యుక్త కృష్ణ కర్మకృత్. దీని తాత్పర్యం, ఎవడు కర్మలయందు అకర్మను, అకర్మమునందు కర్మను చూస్తాడో వాడే మానవులందరిలో బుద్ధిమంతుడు, వాడే యోగి అవుతున్నాడు, సకల కర్మలు ఆచరించిన వాడు అవుతున్నాడు. దీనికి కాస్త వివరించుకుందాం ఎగ్జాంపుల్స్తో సహా, లేకపోతే ఇది అర్థం చేసుకోవడం కష్టమే. మొదట్లో నేను కూడా చాలాసార్లు చదవాల్సి వచ్చింది. సరే, ఎందుచేతనంటే అన్నిటికీ మనసే ప్రధాన కారణం. అందుచేత కర్మ చేయని వారికి, కర్మ చేసిన వారికి వారి వారి భావాన్ని అనుసరించే ఫలితం కలుగుతుంది. కానీ కర్మను బట్టి మాత్రం కాదు. ఇదే శ్రీకృష్ణ పరమాత్మ పై శ్లోకం ద్వారా చెప్పింది. ఇది చాలామందికి అర్థం కాక బాహ్యంగా కనిపించే కర్మను చూస్తున్నారు, కానీ ఆ కర్మలో వారి భావాన్ని గ్రహించలేకపోతున్నారు. గొప్ప యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది సామాన్యులు అర్థం చేసుకోవడం చాలా కష్టం, చేసుకోలేరు కూడా. మనం లోకంలో చూస్తున్నాం, ఎంతోమంది పూజలు, ప్రార్థనలు, నమాజులు లాంటి ఆరాధనలు చేస్తున్నారు. దేనికోసం అంటే భగవంతుడు వీరి కోరికలు తీరుస్తాడని, కష్టాలు తొలగిస్తాడని, పాపాలు క్షమిస్తాడని చేస్తుంటారు. ముఖ్యంగా వీరి యొక్క కోరికలు ఇంకా ఎన్నో ఉంటాయి. అంటే వీరి భక్తి కోరికల మీదే కానీ భగవంతుని మీద కాదు. అంటే వీరి బాహ్య చర్యలు భగవంతుని మీద, భావం కోరికల మీద అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కానీ శ్రీకృష్ణుల వారు చెప్పిన దాన్ని బట్టి వీరి యొక్క బాహ్య చర్యలు కంటే భావానికే ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. అందుచేత వీరి భక్తి భగవంతుని మీద కాకపోవడం వల్ల భగవంతుని అనుగ్రహం పొందలేకపోతున్నారు.
భావంలో కూడా నువ్వు చేసేది నిష్కామంగా ఉండాలి అని చెప్పడం జరిగింది.
చిన్న ఉదాహరణ చూద్దాం. ఇద్దరు సాధువులు ప్రయాణం చేస్తూ ఉంటే వారికి దారిలో ఒక ఏరు అడ్డం వచ్చింది. వారి ఏరు దాటబోతుండగా అక్కడే ఉన్న ఒక స్త్రీ ఆ ఏరు దాటలేక అక్కడే నిలబడి ఉంది. ఆ సాధువులను చూడగానే ఆమె వాళ్ళను ఏరు దాటించమని కోరింది. వెంటనే వారిద్దరిలో ఒక సాధువు ఆమెను ఎత్తుకుని ఏరు దాటించాడు. తర్వాత ఇద్దరు సాధువులు తమ దారిని వెళ్ళిపోయారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రెండవ సాధువు మొదటి సాధువుతో ఏమన్నాడంటే, ఏమయ్యా, స్త్రీని ముట్టుకుని అపచారం చేసావు, ఈ విషయం గురువు గారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అన్నాడు. అప్పుడు మొదటి సాధువు, మనం రెండు మైళ్ళ దాకా వచ్చాం, నువ్వు ఆవిడని ఇంకా మోసుకొస్తున్నావా, నేను ఆమెను అక్కడే వదిలేశానే అని ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. ఇక్కడ ఏం జరిగిందంటే, మొదటి సాధువు ఆ స్త్రీ కోరిక మేరకు నదిని దాటించాడు. కానీ రెండో సాధువు ఆ స్త్రీని ముట్టుకోలేదు, కానీ ఆమె గురించే ఆలోచిస్తున్నాడు. ఇక్కడ గ్రహించవలసింది, స్త్రీని ముట్టుకోకపోయినా రెండవ సాధువు మనస్సులోనే ఆ భావం ఉండడం వల్ల, రెండు మైళ్ళు వచ్చినా ఆవిడ్ని మర్చిపోకపోవడం వల్ల, భౌతికంగా కర్మ చెయ్యకపోయినా కర్మ చేసిన వాడు అయ్యాడు. కానీ మొదటి సాధువు స్త్రీని ముట్టుకున్నాడు. ఆవిడ సాయం చేయాలనే భావం తప్ప మరే భావం మనసులో లేకపోవడం వల్ల కర్మ చేసినా కర్మ చేయని వాడయ్యాడు. మరి ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ చెప్పిన ప్రకారం కర్మలు అకర్మ అంటే కర్మ చేసినా భావం శుద్ధంగా ఉండడం వల్ల మొదటి సాధువు కర్మ చేయని వాడయ్యాడు. అలాగే రెండో సాధువు కర్మ చెయ్యకపోయినా కర్మ చేసిన వాడయ్యాడు. దీన్నే అకర్మలో కర్మ అని అంటారు. ఇదే పై శ్లోకం ద్వారా భగవానుడు ఇచ్చినటువంటి సందేశం.